వాచ్ 250 గ్రాములు ఫ్రెండ్స్. మీ హరీష్ పోతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది వచ్చి స్క్వేర్ ఫ్రెండ్స్. ఇది అయితే మూడు బాటిల్ ఇలా అయితే ఉంది వర్షాకాలంలో. చూడండి, ఈ పక్కంతా ఆకు బాగా ముడిచిపోయాలి లేకన్నా ఇదైతే బాగా పనికొస్తుంది ఫ్రెండ్స్. ఇలా చాలా వరకు అయితే ఇలా ఉన్నాయి. ఇలా మాడిపోవడం చూడండి, అసలు కాయలే చూసేదాన్ని బాగాలేదు. వాటికి మందులు కొడుతూ ఉన్నా కూడా ఈ వర్షాకాలంలో ఎంత కొట్టినా కూడా అంతే ఫ్రెండ్స్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Village Boys 000. నేను మీ హరీష్ పోతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చిన్న పిందిలో నల్ల మచ్చ, ఇంకా ఆకు వచ్చి పండు మాగిపోవడము, అంటే నల్లగా అయిపోవడము ఈ వర్షాకాలంలో ఇలా జరుగుతుంది. దానికైతే నేను కొన్ని మందులు చెప్తాను ఫ్రెండ్స్. అదైతే నాకు కంట్రోల్ అయ్యింది. ఒకసారి మీకు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ అయితే అవి ఎలా ఉందో ఏంటనేది అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది. చిన్న చిన్న పిందుల్లో ఇలా నల్ల మచ్చ ఇలా అయితే ఉంది వర్షాకాలంలో. చూడండి, ఈ పక్కంతా ఇలా నల్ల మంగు ఇదంతా ఎంత కొట్టినా కూడా అసలు చిన్న చిన్న పిందుల్లో చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిందుల్లో అయితే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఇదంతా అదే ఫ్రెండ్స్. చూసినట్లయితే ఇట్లా ఇట్లా కాడలు నల్లగా అయిపోవడము ఇలా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే ఇలా నల్లగా అయిపోవడం, లేకంటే ఆకు ఇలా పండు మాగిపోవడం ఫ్రెండ్స్. చాలా వరకు అయితే ఇలానే జరుగుతుంది. మీరు చూసినట్లయితే చూడండి, ఇడైతే ఇలా అయితే చిన్న చిన్న పిందుల్లోనే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఆడాడైతే పూత కూడా కట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా అయిపోతున్నాయి, ఇలా వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ చిన్న చిన్న పిందులే ఫ్రెండ్స్. ఇలా మచ్చ అయితే వస్తుంది. ఈ వర్షాకాలంలో ఎంత మందులు కొట్టినా కంట్రోల్ <coughs> అవ్వట్లేదు ఫ్రెండ్స్ చాలా వరకు. చూడండి, ఇక్కడైతే చూడు, ఇది పెద్ద బొత్తుంది అయితే పడింది. ఇలా చాలా వరకు అయితే ఇలా ఉన్నాయి. ఇలా మాడిపోవడం చూడండి, అసలు కాయలే చూసేదాన్ని బాగాలేదు. వాటికి మందులు కొడుతున్నా కూడా ఈ వర్షాకాలంలో ఎంత కొట్టినా కూడా అంతే ఫ్రెండ్స్. చూడండి, మోస అయితే బాగానే ఉంది చూడండి మీరు చూసినట్లయితే. కానీ మందులు కొడుతూ ఉండాలి తరచుగా, లేకంటే ఇక్కడ చూడండి, ఈ ముందు కొట్టిన మందు వీటికి ఏమీ లేదు చూడండి, కానీ ఇక్కడ వస్తుంది చూడండి. ఇలా చాలా వరకు అయితే ఇలానే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మోసు కూడా అయితే చాలా బాగుంది, కానీ మోసు ఉంది. ఇలా చూడండి, ఇలా ఆకులు అయితే ఇలా అయిపోతున్నాయి ఫ్రెండ్స్, మచ్చ మచ్చలు ఇలా అయితే అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే మచ్చే ఫ్రెండ్స్ మెయిన్. ఇప్పుడు ఆ మచ్చ కంట్రోల్ అయితే అంతే ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఈ పెద్ద కాయలు ఇలా అయితే అయిపోతుంది. మందు ఒక్క వారం కొట్టకపోయినా ఇలా అయితే ఎక్కువ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే పట్టుకొని ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు అంటే నేను ఏమేమి స్ప్రే చేశానో అవి అయితే మందులు అయితే చూపిస్తారండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇప్పుడు నేను ఏమేమి స్ప్రే చేశానో అవైతే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చి కవాచు 250 గ్రాములు ఫ్రెండ్స్. ఇదైతే ఒకటి తెచ్చుకున్నాను, ఇది ఒకటి. ఇది వచ్చి స్క్వేర్ ఫ్రెండ్స్. ఇదైతే 3 బాటిల్ అయితే తెచ్చాను చూడండి. ఇవైతే 3 బాటిల్ అయితే తెచ్చుకున్నాను. ఒక్కో బాటిల్ వచ్చి 250 మిల్లీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇవైతే 3 బాటిల్ అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రెండ్స్, ఇదైతే టాప్ ఎంఎం, ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఆకు బాగా ముడిచిపోయాలి లేకన్నా ఇదైతే బాగా పనికొస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్, ఇది కూడా అయితే ఒకటి. ఇది వచ్చి నెక్స్ట్ వచ్చి ప్యాంటామైసన్ ఫ్రెండ్స్. ఇదైతే ఒకటి. మెయిన్ వచ్చి మనం ఇదైతే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, మీరు చూసినట్లయితే ఆకూరలో ఇలా అవుతుంటే ఇలా ఆకులు కాలిపోతున్నట్టు అయిపోయింటే ఎర్రగా అయిపోతున్నట్టు ఇదైతే కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే కొట్టాను ఫ్రెండ్స్ నేనైతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.